అంజలి ఒక ఆడబిడ్డకి జన్మనిచ్చి మైకంలో నిద్రపోతూ ఉంటుంది. దానిని చూసిన భర్త రంగయ్య, ఆడబిడ్డ, నాకు ఆడపిల్లలంటే అస్సలిష్టం లేదు. వీళ్ళని కని పెంచి పోషించి పెద్ద చేసి కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేసి అబ్బో చాలా తతంగమే ఉంటుంది. అవన్నీ ఎవడి వల్ల అవుతుంది? నా వల్ల కాదు. వెంటనే ఈ బిడ్డని ఇక్కడి నుంచి మాయం చేయాలి అని అనుకుని ఆ బిడ్డని తీసుకుని బయటకు వస్తాడు. అప్పుడు వర్షం పడుతూ ఉంటుంది. అభం శుభం తెలియని ఆడపిల్లను ఒక ఇంటి ముందు వదిలేసి వెళ్ళిపోతాడు రంగయ్య. పాప ఏడుస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఒక ముసలావిడ బయటకు వచ్చి ఆ పాపని దగ్గర తీసుకుంటుంది.
అయ్యో, పసిబిడ్డని ఎవరో ఇలా అన్యాయంగా వదిలేశారు. అయ్యయ్యో!
అంటూ ఇంట్లోకి తీసుకెళ్లి డబ్బాపాలు పట్టిస్తుంది. ఇదిలా ఉండగా రంగయ్య తిరిగి భార్య దగ్గరికి వెళ్తాడు. చాలా సమయం తర్వాత భార్య స్పృహ నుంచి బయటకు వస్తుంది. తన పక్కన బిడ్డ లేకపోవడం చూసి
నా బిడ్డెక్కడా? నా బిడ్డెక్కడా?
అంటూ కేకలు వేస్తుంది. రంగయ్య ఏం తెలియనట్టుగా, మరి మన బిడ్డ చనిపోయింది, ఆ భగవంతుడు మన బిడ్డని తీసుకుని వెళ్ళిపోయాడు అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆమె మరింత ఏడుస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో ఒక ఆమె అక్కడికి వస్తుంది. ఆమె పేరు మీనా. మీనా అంజలి బిడ్డని తీసుకుని అక్కడికి వచ్చి,
ఇదిగోండి, ఈ బిడ్డే కదా మీరు వద్దు అనుకుని వదిలి వెళ్ళిపోయిన బిడ్డ. తనని సురక్షితంగా తీసుకొచ్చాను. జాగ్రత్తగా చూసుకోండి.
అతను ఆమెను పక్కకు తీసుకెళ్ళి, ఎవరమ్మా నువ్వు? ఈ బిడ్డని ఎందుకిక్కడికి తీసుకొచ్చావు? నాకు ఆడపిల్లలంటే ఇష్టం లేదు, అందుకే వదిలిపెట్టి వచ్చాను. నువ్వెందుకిక్కడికి తీసుకొచ్చావు?
నువ్వు ఒకింటి దగ్గర ఈ బిడ్డని వదిలిపెట్టావే, అది మా ఇల్లే. నేను ఈ హాస్పిటల్లో డాక్టర్ని. నీ భార్యకు డెలివరీ చేసి అలా ఇంటికి వెళ్ళానో లేదో, నా గుమ్మం ముందు ఈ పాప ఉంది. అసలు నువ్వు మనిషివేనా? ఒక పసికందుని ఇలా వదిలిపెడతావా? నీలాంటి వాళ్ళని దేవుడు కూడా క్షమించడు. అసలెందుకో ఈ ఆడపిల్ల నీకు?
ఆడపిల్ల ఎందుకు వద్దంటావేంటమ్మా? ఆడపిల్ల పుట్టిందంటే దానికి బంగారం చేయించాలి, మంచి మంచి బట్టలు కొనాలి, ఇది వయసుకు వస్తే ఫంక్షన్ చేయాలి, అది బయటకెళ్ళినప్పుడు కాపలా కుక్కలాగా ఎదురుచూస్తూ ఉండాలి, పెళ్లి చెయ్యాలి, కట్న కానుకలు ఇవ్వాలి, ఇక పిల్లలకు పురుడు అంటూ అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అదే మగపిల్లాడనుకో గోచిపెట్టైనా బయట వదిలేయొచ్చు. ఆ మాట వినగానే,
అందరూ నీలాగే ఆలోచిస్తే ఆడపిల్లలే భూమి మీద ఉండరు. అప్పుడు మీ మగజాతి ఎక్కడ్నుంచొస్తుందనుకుంటున్నావ్?
అసలు నువ్వెవరమ్మా నాకు చెప్పడానికి?
ఈ హాస్పిటల్ నాది. ఈ హాస్పిటల్లో డాక్టర్ని నేను. పురిటి నొప్పులు వచ్చినప్పుడు కనీసం పట్టించుకోలేదు. ఎవరో పక్కింటి వాళ్ళు తీసుకొచ్చిందాకా మీకు తెలియనే తెలీదు. నెలలు నిండిన భార్యని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళినప్పుడే నీ బుద్ధేంటో అర్థమవుతుంది. నీలాంటి వాడికి పెళ్ళామెందుకు, పిల్లలెందుకు?
అతను కొంచెం తడబడుతూ, అది డాక్టర్ గారు, మా కుటుంబ పరిస్థితి బాగోలేదండి. రోజూ పనిచేస్తే గాని మాకు గడవదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆడపిల్ల పుడితే ఎలా ఉంటుంది?
చూడండి, మీరిలా బాధపడుతున్నారు కాబట్టి నా గురించి మీకొక నిజం చెబుతాను, వినండి. మా నాన్న నేను పుట్టిన వెంటనే మా అమ్మని విపరీతంగా కొట్టడం చేసేవాడు. నన్ను వదిలేయమని ఎన్నోసార్లు చెప్పాడు. కానీ మా అమ్మ నన్ను వదిలిపెట్టలేదు. రెండేళ్ల తర్వాత నాకు తమ్ముడు పుట్టాడు. మా నాన్న నా తమ్ముణ్ణి ఎంతో ప్రేమతో చూసుకుంటూ ఉండేవాడు. నాకు మంచి మార్కులొచ్చినా మా నాన్న నన్ను బాగా చూసుకునేవాడే కాదు. ఫెయిల్ అయినా మా తమ్ముణ్ణి మాత్రం మెచ్చుకుంటూ ఉండేవాడు. మా అమ్మ ఎంతో కష్టంతో నన్ను చదివించింది. మా నాన్న మా తమ్ముణ్ణి చదివించేవాడు. అలా నేను ఇంటర్ దాకా వచ్చాను. ఇంటర్ పూర్తి చేసి ఇంట్లో ఉన్నాను. ఆ రోజు ఎగ్జామ్ రిజల్ట్స్. నేను చాలా టెన్షన్తో ఉన్నాను. అప్పుడు మా నాన్న,
ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఏదో ఒక సబ్జెక్టు పోతుంది, ఇంకా నీకు పెళ్లి చేస్తాను.
దానికి సబ్జెక్టు పోతుందో లేకపోతే నీ కొడుక్కి సబ్జెక్టు పోతుందో చూసుకోండి. కాలేజ్ టాపర్ని పట్టుకొని సబ్జెక్టు పోతుందంటున్నారు.
ఆ మాట వినగానే తండ్రి, ఏంటి ఇది కాలేజీ టాపరా? ఇది ఇంత బాగా చదువుతుందా? బాలే జోకులు వేస్తావు అంటూ ఉండగా అంతలో కొడుకు రమేష్ అక్కడికి వస్తాడు. నాన్నా, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యా నాన్నా, నాలుగు వందల మార్కులొచ్చాయి. శభాష్ బేటా, చాలు. అన్నట్టు మీ అక్క ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రిజల్ట్ కూడా చూసి చెప్పకూడదు? అక్క టాపర్ నాన్న, తను నాకు సబ్జెక్ట్లో హెల్ప్ చేసింది కాబట్టి నాకిన్ని మార్కులొచ్చాయి. తనకి తొమ్మిది వందల తొంభై మార్కులొచ్చాయి, ఇప్పుడే చూశాను.
ఆ మాట వినగానే నా తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను మెడిసిన్లో జాయిన్ అయి చదువుకున్నాను. ఇక ఇద్దరికీ చదువులు కంప్లీట్ అయిపోయాయి. ఒకరోజు మా తమ్ముడు,
నాన్నా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. దగ్గరుండి నీ పెళ్లి చేస్తాను నాన్నా. కానీ నాన్న, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఎప్పటినుంచో అమెరికాలో ఉండిపోయింది. నేను కూడా పెళ్ళైన తర్వాత అక్కడికి వెళ్ళాలి. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావారా? ఇక్కడేముంటుంది నాన్న, అమెరికాకి వెళ్ళి హ్యాపీగా అక్కడే సెటిల్ అయ్యి బాగా డబ్బు సంపాదించొచ్చు. ఇక్కడుంటే చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతకాలి. నా వల్ల కాదు నాన్న. నా ఆశలన్నీ నీమీదే పెట్టుకున్నాంరా. ఇంకొక పది సంవత్సరాలు పోయిందంటే మాకు వయసైపోతుంది, మేము ముసలివాళ్లమైపోతాం. అప్పుడు నువ్వే కదా మాకు తోడుగా ఉండాల్సింది. అప్పుడు ఏదో ఒక వృద్ధాశ్రమంలోకి పంపిస్తాను నాన్నా. అక్కడ మిమ్మల్ని బాగా చూసుకోవడానికి నెలా నెలా నేనే డబ్బు పంపిస్తాను.
ఇంతలో మా అమ్మ అక్కడికొచ్చింది. నేను అక్కడే ఉండి అదంతా చూస్తూ ఉన్నాను. ఏంటి బాబు, తీసుకెళ్లి ఆశ్రమంలో వాడేస్తావా? చాలా గొప్ప మనసు బాబు నీది. మీ నాన్నకి సరిగ్గానే గుణపాఠం చెప్పావు. నిన్ను గుండెల మీద పెట్టుకొని పెంచాడు కదా, మంచి బహుమతి ఇస్తున్నావన్నమాట.
ఇంకేం చేయాలమ్మా? నాకు బంగారం లాంటి భవిష్యత్తుంది. దాన్ని వదిలిపెట్టి ఇక్కడుండటం నా వల్ల కాదు. నీ ఇష్టం బాబు, నువ్వు సంతోషంగా ఉండటమే మాకు కావాలి
అని అన్నాడు. ఆ తర్వాత పెళ్లి కూడా జరిగిపోయింది. వాడు అమెరికాకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను మా అమ్మా నాన్నల్ని చూసుకుంటూ ఇక్కడే ఉన్నాను. ఒకరోజు మా అమ్మ పెళ్లికి వెళ్ళింది. ఆ రోజు మా నాన్న పని నుండి ఇంటికొచ్చాడు. అప్పుడు మా నాన్న,
దేవి, అన్నం పెట్టు, బాగా ఆకలిగా ఉంది.
నాన్న, అమ్మ పెళ్లికి వెళ్ళింది. మీకిష్టమైన సాంబారు గుత్తి వంకాయ చేశాను నాన్న, ఒక్క నిమిషం వడ్డిస్తాను అని అన్నాను. మా నాన్న ఏం వద్దులే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా, నాన్న, నేను ఇది కూతురుగా నీకు ఇవ్వటం లేదు నాన్న, ఒక పని మనిషిలాగే చేస్తున్నాననుకో నాన్న. ఆ మాటకి నా తండ్రి ఏం మాట్లాడకుండా వచ్చి కూర్చున్నాడు. నేను ఆయనకి భోజనం పెట్టించాను. దాన్ని తింటూ కంటనీరు పెట్టుకున్నాడు నాన్న. అప్పుడు నేను, నాన్న ఏమైంది నాన్న, కారం ఏమన్నా ఎక్కువైందా?
లేదమ్మా, మమకారం ఎక్కువైంది. ఎందుకమ్మా ఈ నాన్నంటే నీకంత ఇష్టం? ఏ రోజు నీకొక్క రూపాయి ఇచ్చింది లేదు, నిన్ను ప్రేమగా చూసింది లేదు, నిన్ను చదివించింది లేదు, నిన్ను ఎత్తుకుంది లేదు, నీ గురించి పట్టించుకున్నదే లేదు. ఎందుకు ఈ నాన్నకి ఇవన్నీ చేస్తున్నావు?
అదేంటి నాన్న అలా అంటున్నారు? మీరు ఏమివ్వలేదని ఎందుకనుకుంటున్నారు నాన్న? నాకు జన్మనిచ్చారు కదా, ఈ రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోగలనా నాన్న అని నేను అనటంతో మా నాన్న ఏడుస్తూ,
అమ్మా మీనా, నన్ను క్షమించు. కూతురు తక్కువ కొడుకు ఎక్కువ అని నాలాంటి పొగరుబోతున్న తండ్రులకి నీలాంటి కూతురు ఉండాలి, అలాంటి కొడుకు ఉండాలి. కొడుకు వదిలేసి వెళ్ళినా కూతురు నాన్నని బాగా చూసుకోవాలని అనుకుంటుంది. మీ విలువ నాకు అర్థం కాలేదమ్మా, ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. నన్ను క్షమించు తల్లి
నేను మిమ్మల్ని క్షమించడమేంటి నాన్న? తమ్ముడు లేకపోతే ఏమైంది? నేను మీ కూతుర్ని కాదు కొడుకని అనుకోండి నాన్న అని అన్నాను. ఆ రోజు నుంచి మా నాన్న నన్ను ప్రేమగా చూసుకుంటొచ్చాడు. నేను డాక్టర్లో స్పెషలైజేషన్ చేసి ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నాను. అందరూ నన్ను పొగుడుతూ ఉంటే మా నాన్నకి చాలా ఆనందం కలుగుతుంది. ఈ చేతులతో ఎంతో మందికి సహాయం చేశాను. ఇక్కడ వైద్యం కూడా ఉచితంగానే చేస్తున్నాను. ఒక్క రూపాయి కూడా తీసుకోను
అంటూ తన కథ మొత్తం చెబుతుంది. ఆ మాట విని అతను ఏం మాట్లాడకుండా ఉంటాడు.
మీ తమ్ముడు తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటం తప్పేం కాదని మీరు అనుకోవచ్చు. నేను కూడా దానికి ఒప్పుకుంటాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేమెలా ఉన్నామో కూడా కనీసం పట్టించుకోలేదు వాడు. నా తల్లి చనిపోయిందని ఫోన్ చేస్తే వాడేమన్నాడో తెలుసా? తమ్ముడు, అమ్మ ఈరోజు గుండెపోటుతో చనిపోయిందిరా, ఆమెను చివరి చూపైనా చూడ్డానికి రారా.
ఇప్పటికిప్పుడే చెప్తే ఎలా వస్తాను? పైగా నాకు చాలా మీటింగ్స్ ఉన్నాయి. పోయినామె పోయింది కదా, నేనేం చేయాలి? ఆ కార్యక్రమానికి ఎంత డబ్బవుతుందో చెప్పు, పంపిస్తాను.
అప్పుడు పక్కనే ఉన్న మా నాన్న ఫోన్ లాక్కొని,
ఒరే విశ్వాసం లేని కుక్క, నీ కన్న తల్లి చచ్చిపోతే కార్యక్రమానికి డబ్బు పంపిస్తావా? నిన్ను కని పెంచి పెద్దవాణ్ణి చేసినందుకు నువ్విచ్చే బహుమతి ఇదేనారా? మమ్మల్ని వదిలేసి వెళ్ళినప్పుడు కూడా మేమింత బాధపడలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నా కొడుకు కాదురా, కసాయివాడివి. ఇదిగో నా మీనా కొడుకైనా కూతురైనా ఎంగిలి కుక్క. అయితే నీ కూతురుతోనే కార్యక్రమం చేయించుకో, నాకు ఫోన్ చేయకు.
నేను మా నాన్న ఇద్దరం ఒకరి మొహం ఒకరం చూసుకుంటూ ఏడ్చుకున్నాం. మా నాన్న మా అమ్మ శవం ముందు కూర్చొని,
చూశావా దేవి, నీ కొడుకు నువ్వు ఎటూ పోయావు కదా, తర్వాత కార్యక్రమం చేసేయండి, డబ్బు పంపిస్తాను అంటున్నాడు. ఏ రోజు కూడా నువ్వు కొడుకు కూతుర్లలో తేడా చూపించలేదు, నేనే చూపించాను. నీ ప్రేమ ఇద్దరికి సమానంగానే పంచావు కదా. వాడు చూడు ఏమంటున్నాడో.
నాన్న ఏడవకు నాన్న, మనం ఏడిస్తే అమ్మ బాధపడుతుంది, ఊరుకో నాన్న అంటూ ఓదార్చాను. తర్వాత మా అమ్మకి తలకొరివి నేనే పెట్టాను. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా నాన్న దిగులుగా కూర్చొనున్నాడు, భోజనమే చేయలేదు. అప్పుడు నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న ఇలాగే కూర్చుంటావా? ఇలా ఏం తినకుండా కూర్చుంటే మీ ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పండి, కొంచెం తినండి నాన్న.
వద్దమ్మా, ఇలాగ ఆకలితో చచ్చిపోతాను. మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను నేను. నీకు చేసిన పాపానికి తొందరగా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతానమ్మా.
ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు? అమ్మ నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయింది, మీరు కూడా నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతారా నాన్న? అలా అయితే ఇద్దరం ఏదైనా విషం తాగి చచ్చిపోదాం నాన్న. ఆ మాట వినగానే మా నాన్న నన్ను పట్టుకొని ఏడవటం మొదలుపెట్టాడు. ఆ రోజంతా అలా ఏడుస్తూనే ఉన్నాము. తర్వాత మా నాన్నకి నేనే ముద్దలు కలిపి తినిపించాను. ఆ తర్వాత మా నాన్న నాతో,
అమ్మా మీనా, నేను చచ్చిపోతే మీ తమ్ముడికి చెప్పకు. వాడనే మాటలు నేను భరించలేను. నా తలకొరివి కూడా నువ్వే పెట్టాలి. అలా అని మాటివ్వు.
ఏం మాటలు నాన్న, ఇలా మాట్లాడి నన్ను ఎందుకు ఇంకా ఇంకా బాధ పెడుతున్నారు?
నేనింకెప్పుడు బాధ పెట్టను. ఈ ఒక్క మాటివ్వమ్మా.
అందుకు నేను సరేనని మాటిచ్చాను. ఆ రోజు నుంచి మా నాన్న మరింత ప్రేమగా నన్ను చూసుకుంటూ ఉన్నాడు. నేను నా తండ్రిని ప్రేమగా చూసుకుంటున్నాను. ఈ కథ మొత్తం మీకు చెప్పింది మగవాళ్లందరూ చెడ్డవాళ్లని చెప్పడం కాదు నా ఉద్దేశం. ఆడపిల్లైనా మగపిల్లైనా మీకు పుట్టిన బిడ్డగా మీరు స్వీకరిస్తారని. కానీ ఒక్క మాట మాత్రం చెప్పగలను, మగపిల్లవాడు తల్లిదండ్రిని చూస్తాడో లేదో అని కొందరికి భయం ఉంటుంది. కానీ ఆడపిల్ల మాత్రం గుండెలో ఎంత భారంగా ఉన్నా తల్లిదండ్రిని చివరిదాకా కన్నబిడ్డలాగా చూసుకుని సాగనంపుతుంది.
మా తమ్ముడు చేసింది చాలా పెద్ద తప్పు. కానీ నేనేం చెయ్యలేను. ఇప్పుడు నాతో ఉన్న నానమ్మని, తండ్రిని బాగా చూసుకోవడం తప్ప నేనింకా ఏం చెయ్యలేను. ఇప్పుడు ఆలోచించి మీరే నిర్ణయం తీసుకొని చెప్పండి. ఒకవేళ ఈ బిడ్డ ఇప్పటికే మీకు వద్దనుకుంటే నాకిచ్చేయండి, బంగారంలా పెంచుకుంటాను.
ఆ మాట వినగానే అతను ఏడుస్తూ, నా కళ్ళు తెరిపించారమ్మా. ఇంతటి గొప్ప మనిషిని కన్నా మీ నాన్నని నాకొక్కసారి చూపించమ్మా
తప్పకుండా చూపిస్తాను. రేపు ఉదయం నా కోసం తినడానికి ఏదో ఒకటి తీసుకుని ఇక్కడికొస్తారు. అప్పుడు మా నాన్నని మీకు పరిచయం చేస్తాను.
అని అంటుంది. అతను సంతోషపడతాడు. ఆ బిడ్డని తీసుకుని తన భార్యతో జరిగిన విషయం చెప్పి బాధపడతాడు. ఆమె అతని మాటల్లో మార్పును చూసి సంతోషపడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం మీనా తండ్రి అక్కడికి వచ్చినప్పుడు ఆ వ్యక్తితో పరిచయం చేపిస్తుంది మీనా. కూతుర్ని ఒకలాగా కొడుకును ఒకలాగా ఎప్పుడూ చూడకూడదని నాకు బుద్ధి వచ్చింది. మనకి వాళ్ళు రెండు కళ్ళలాంటి వాళ్ళు, ఇద్దరినీ బాగా చూసుకోవాలి. ఆ తర్వాత వాళ్లే మనల్ని బాగా చూసుకుంటారు. కొడుకు చేరదీయకపోయినా కూతురు మాత్రం తల్లిదండ్రిని వదిలిపెట్టదు బాబు. నన్ను నా కొడుకు కోడలు ఆశ్రమంలో వదిలేశారు అని చెప్పుకునేవాళ్లు ఎక్కువ ఉంటారు. కాని నా కూతురు వదిలేసిందని చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు. నీ కూతుర్ని బాగా చూసుకో అని చెబుతాడు. అతను తప్పకుండా అని అంటాడు. ఇక మీనా తన తండ్రితో సరదాగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సింహాచలం అనే గ్రామంలో మీనా, రోజా అనే వదిన ఆడపడుచులు ఉండేవాళ్ళు. రోజా భర్త రోడ్డు ప్రమాదంలో మరణించాడు. భర్త మరణించిన తర్వాత రోజా అత్తగారింట్లో ఉండలేకపోయేది. అత్తగారు ఆమెను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒకసారి రోజా అన్నయ్య వినోద్ ఆమెను చూడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అత్తగారు ఆమెను చిత్రహింసలు పెట్టడం అతను చూస్తాడు. దాన్ని చూసి అతను చాలా బాధపడి అక్కడ పెద్ద గొడవే అవుతుంది. ఆ సమయంలో రోజా అత్తగారు,
హా, అంత అల్లారు ముద్దుగా ఆమెను పెంచుకుంటే ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోండి. వాడే బ్రతికి లేనప్పుడు ఈమె మాతో ఉండేం చేస్తుంది? తీసుకెళ్ళండి.
ఆ మాటలకి వినోద్ చాలా కోపంగా
మా అమ్మాయి మాకు బరువేం కాదు, నేను ఇప్పుడే తీసుకొని వెళ్ళిపోతాను.
అని చెప్పి ఆమెను తీసుకుని ఇంటికి వస్తాడు. అక్కడ జరిగిన విషయమంతా భార్య మీనాతో చెప్తాడు. ఆమె ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుంటుంది. నిజానికి మీనాకి రోజా ఆ ఇంట్లో ఉండడం అస్సలిష్టముండదు. రోజులు గడుస్తున్నాయి. తనని ఎలా అయినా ఇంట్లో నుంచి బయటికి పంపించాలన్న ఉద్దేశంతోనే ఎప్పుడూ ఆమెను తిడుతూ ఉండేది. రోజా మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉండేది.
నిత్యమూ ఆ మహాశివుణ్ణి ప్రార్థిస్తూ తన కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు పొద్దున్నే రోజా నిద్రలేచి ఇంటి బయట శుభ్రం చేస్తూ ఉండగా అప్పుడు మీనా బయటికొచ్చి,
చిచ్చి, పొద్దున్నే నీ ముఖం నాకెందుకు చూపిస్తున్నావు? పొద్దున్నే విధవరాలి ముఖం చూడటం అంత మంచిది కాదే. ఎవరికంట్లో పడమాక, ఈ పనులన్నీ నేను చూసుకుంటాలే. నువ్వు ఎవరికంట్లో అన్నా పడితే నిన్ను ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టినందుకు నన్ను నన్నంటారే.
ఆ మాటలకు రోజా కొంచెం బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంటి పని చక్కబెట్టి ఆ శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం వరకు భగవంతుడి ధ్యానం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో మీనా,
ఏమమ్మా, ఇంట్లో మనుషులు ఉన్నారా లేదా అని మాత్రం తెలీదా? నీ పాటికి నువ్వు పొద్దుననగా పూజగదికెళ్ళి కూర్చున్నావు. ఇంట్లో ఏముందో ఏం లేదో చూసుకునే పని లేదు. ఎప్పుడు ఆ పూజా మందిరంలో పడిచేస్తావు. అయినా నువ్వు ఆ మహాశివుని భక్తురాలైతే ఆయనలాగే ఆ శ్మశానంలో ఉండి సావచ్చుగా. ఈ ఇంట్లో ఎందుకుంటున్నావు? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు.
ఆ మాట వినగానే రోజా,
అదేంటోదినా అలా మాట్లాడతావు? ఆ ఇల్లు మనిల్లే కదా. ఆ పరమశివుడు ఎక్కడైనా ఉంటాడు, అదే ఆయన మహిమ. అయినా నువ్వు నన్నెందుకు అలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నేను పనులన్నీ చేసుకున్న తర్వాతే కదా పూజ చేసుకుంటుంది. ఆహా, అవునా, చాలా మంచిదిలేమ్మా. వంట పనులు చేసినట్టున్నావే, ఆ వంటలు చేసి ఎక్కడ పెట్టావు? నీ నెత్తి మీద పెట్టుకున్నావా లేకపోతే గూట్లో దాచిపెట్టావా? మొద్దు మొహంలాగా చూస్తావేంటే, చెప్పి చావు. ఎవరి గదుల్లో వాళ్ళు పెట్టేశాను దినా. అవునా, మంచి పని చేశావమ్మా. ఈసారి ఇలాంటి గొప్ప పనులు చేసే ముందు నాకు కొంచెం చెప్పు తల్లి, ముందుగా తెలుసుకొనుంటాను.
అని కాస్త వెటకారంగా మాట్లాడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. రోజురోజుకి రోజా ఆ ఇంట్లో నరకం అనుభవిస్తూ ఉంటుంది. వాళ్ళన్నయ్య దాన్ని చూసి చూడనట్టుగా ఉంటాడు. రోజాకు ఆ ఇంట్లో మనశ్శాంతి లేకపోవడంతో తను కొంచెం అలా గుడికి వెళ్దామని గుడికి వెళ్తుంది. తను పూజ చేసుకుని అక్కడే చెట్టు దగ్గర కూర్చుంది. ఇంతలో ఒక ముసలాయన,
ఏం శంకరుడో ఏమో, ఆ శ్మశానంలో తిరిగి విభూతి పెట్టుకునేవాడు దేవుడంట. నాకేమీ అర్థం కావట్లేదు. నేను కోరుకున్న ఒక కోరిక తీర్చలేదు. నా జీవితంలో అన్నీ కష్టాలే.
అని పెద్దగా అరుచుకుంటూ ఉంటాడు. అంతలో ఈ మాటలు విన్న రోజా, తాతయ్యగారు, ఆ భగవంతుని గురించి అందరికీ చెప్పవలసిన మీరే ఇలా మాట్లాడటం నాకు వింతగా అనిపిస్తోంది. నాకు తెలిసి నీకు ఆ భగవంతుని గురించి ఏం తెలియదనుకుంటా.
నాకు అన్నీ తెలుసు. ఆయన అసలు దేవుడే కాదు.
శివయ్య గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావ్? మనిషి కట్టెలపై కాలిన తర్వాత మిగిలేది బూడిదే అని ఎవ్వరూ ఏమీ తీసుకుని వెళ్ళలేరని ఆయన విభూది ధరిస్తారు. తన కంఠంలో విషాన్ని దాచిపెట్టి అమృతాన్ని పంచాడు. తలపై నుంచి గంగని మోస్తూ సర్వజనానికి నీటినందిస్తున్నాడు. శ్మశానంలో నివసిస్తూ మరణించిన వారికి శాంతి కలిగిస్తున్నాడు. అంతటి గొప్ప వ్యక్తిని నువ్వు అలా మాట్లాడుతున్నావు, తప్పు కాదా?
ఇంత చిన్న వయసులో ఆయన గురించి ఏం తెలుసని ఇంత గొప్పగా చెప్తున్నావు తల్లి?
శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా తాతయ్య. సృష్టిలో జరుగుతుంది, జరగబోయేది అంతా ఆయనకి తెలుసు. మన జీవితం ఎప్పుడు ఎలా మొదలైందో, ఎక్కడ ఎలా అంతమవ్వాలో సర్వం తెలిసిన ఆయన మనం ఆయన్ను ఏదడిగినా అడగకపోయినా అన్నీ ఆయనే ప్రసాదిస్తాడు అని అంటుంది. ఆ మాటలకు ఆ ముసలాయన
కానీ ఇంత గొప్ప భక్తురాలు అయ్యుండి కుంకుమ పెట్టుకోలేదేంటి?
అంటూ తన నుదుటి మీద కుంకుమ పెట్టబోతాడు. అప్పుడు రోజా, తాతయ్య, నా భర్త చనిపోయాడు. నేను కుంకుమ పెట్టుకోకూడదు.
ఆగమ్మా, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పావు కదా. ఇది కూడా ఆ భగవంతుడు చేసిందేమో. నీ నుదుట కుంకుమ ఉండాలని ఆయన కోరుకున్నాడేమో.
అంటే దాని అర్థమేంటి తాతయ్యా?
నువ్వు మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోకూడదు? ఇంత చిన్న వయసులో ఇలా ఒంటరిగా మిగిలిపోతావా చెప్పు.
ఆ మాటలకు రోజా ఏం మాట్లాడకుండా ఉంటుంది. అప్పుడు ఆ ముసలాయన,
ఏందమ్మా ఆలోచిస్తున్నావు? ఈ సమాజం గురించా? ఈ సమాజము నువ్వు బాధపడుతుంటే చూస్తూ నిన్ను మరింత బాధ పెడుతుంది. కానీ తన చేతితో నీ కన్నీళ్లు తుడవదు. నాకు తెలిసిన ఒక సంబంధం ఉంది. మీ ఇంటికి పంపించి మీ వాళ్లతో మాట్లాడి చూడమంటావా?
వద్దు తాతయ్య, మీరు నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. అస్సలు అలాంటి ఆలోచనే వద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెంటనే ఆ ముసలాయన,
నేను నిన్ను ఎలా వదిలి వెళతా అనుకున్నావు తల్లి?
అక్కడి నుండి మాయమైపోతాడు. రోజాతో మాట్లాడింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ మహాశివుడు. ఆయన లీలలు అర్థం కాక రోజా వెళ్ళిపోయింది. కాని జరగబోయేదేంటో రోజాకి తెలియదు కదా. రెండు రోజులు గడిచిన తర్వాత శంకర్ అనే వ్యక్తి రోజా ఇంటికి వెళ్ళి ఆయనతో ఇలా మాట్లాడతాడు.
ఈ చెల్లెలి గురించి నేను తెలుసుకొని వచ్చాను. నాకు చాలా డబ్బుంది. మీకు ఇష్టం ఉంటే ఈ సంబంధం ఖాయం చేసుకుందామని వచ్చాను.
వెంటనే వాళ్ళన్నయ్య వినోద్,
నా చెల్లెల గురించి మీరు పూర్తిగా తెలుసుకునే వచ్చారు కదా? నాకు అన్నీ తెలుసండి. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీ చెల్లిని చేసుకోవడంలో నాకెలాంటి అభ్యంతరం లేదు. కట్న కానుకలు కూడా ఏమీ అవసరం లేదు. పెళ్లి నేను శివాలయంలో జరుపుకోవాలని అనుకుంటున్నాను
అని చెప్పగానే ఆ మాటలు విన్న మీనా మనసులో,
బాగా డబ్బున్న కుటుంబానికి వెళ్తే దీనికి కొమ్ములొచ్చేవు. దీన్ని ఎలాగైనా నా చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇక్కడే ఉంచి పనులన్నీ చేయించుకొని పని మనిషిలా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగడానికి అస్సలు వీల్లేదు
అని అనుకుని ఆ వ్యక్తితో,
మాకు ఇలాంటి సంబంధాలేమొద్దండి, దయచేసి వెళ్ళిపోండి. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే నలుగురు నాలుగు రకాలుగా ఉమ్మేరు మా మీద
అని హడావుడి చేసి అతన్ని బయటికి పంపించేలాగా మాట్లాడుతుంది. అక్కడ జరుగుతున్నదంతా రోజా వింటుంది. కాని ఏం మాట్లాడదు. రోజులు గడుస్తున్నాయి. శంకర్ ఏదో ఒక రకంగా రోజా అన్నయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. వినోద్కి ఆ పెళ్ళి ఇష్టమే, కాని అతని భార్య ఒప్పుకోవడం లేదని శంకర్తో చెప్తాడు. అప్పుడు శంకర్,
ముందు మీ చెల్లెలు ఏమనుకుంటుందో కనుక్కోండి.
నాకు కలలో శివుడు కనిపించి చెప్పాడు అతన్ని పెళ్లి చేసుకోమని. నాకు ఈ పెళ్లి ఇష్టమే అన్నయ్యా. ఆ మాటలకు వినోద్ చాలా సంతోషపడుతూ ముగ్గురూ కలుసుకునేలాగా ఏర్పాటు చేస్తాడు. వాళ్ళు ముగ్గురూ కూర్చొని మాట్లాడుకుంటారు. అప్పుడు రోజా తన అన్నయ్యతో మాట్లాడుతూ, అన్నయ్యా, వదిన ఖచ్చితంగా మా పెళ్లికి ఒప్పుకుంటుందా?
ఒక పని చేద్దాం. ఆ మహాశివరాత్రి రోజు మన ఇంట్లో పూజ చేసుకుందాం. ఆ పూజతో ఆ శివయ్యే వదిన మనసు మారుస్తాడు అని అంటుంది. అందుకు వాళ్ళు సరే అని అంటారు. మహాశివరాత్రి రానే వచ్చింది. రోజా వాళ్ళింట్లో పూజ మొదలు పెడుతుంది. ఆ పూజకి శంకర్ కూడా వస్తాడు. శంకర్ని చూసిన మీనా తన భర్త వినోద్తో చాలా కోపంగా,
ఏవండి, ఆ శంకర్ ఇక్కడికెందుకొచ్చాడు? అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
ఏం లేదు లేవే, పూజ కోసమని నేనే పిలిచానులే, నువ్వు నువ్వు అలా ఉండు.
అది కాదండి, మన ఇంట్లో పూజకి ఆయన్నెందుకు పిలిచారు? అదే అడుగుతున్నాను. ఆ విషయమేంటో చెప్పి చావండి, మిగతా సొల్లంతా ఎందుకు?
ఇప్పుడు తను నా స్నేహితుడైపోయాడు. ఆ ఉద్దేశంతోనే ఇక్కడికి రమ్మన్నాను.
అని అంటాడు. ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత అందరూ ఉపవాసంతో ఉండి జాగారం చేస్తూ ఉంటారు. మీనా మనసులో,
వీళ్ళందరూ ఉపవాసం ఉండడమే కాకుండా నా కడుపు కూడా మాడిపోయేలా చేస్తున్నారు. అసలు నాకిలా చేయడం అస్సలిష్టం లేదు
అని అనుకుంటూ ఆ పరమశివుని విగ్రహం వైపు చూస్తుంది. దాన్ని చూసిన ఆమె ఆమెకు తెలియకుండానే భగవంతునికి చేతులెత్తి నమస్కరిస్తుంది. దాన్ని చూసిన వాళ్ళు ముగ్గురూ కూడా చాలా ఆశ్చర్యపోతూ,
వామ్మో, కాసేపట్లో తను ఇలా మారడమేంటి? ఇదంతా ఆ భగవంతుని కృపే
అంటూ మాట్లాడుకుంటూ ఉండగానే మీనాకి ఆ మహాశివుడు తన స్వరాన్ని ఆమెకు వినిపిస్తాడు.
మీనా, చిన్నప్పుడు నా దగ్గరే ఉండేదానివి, నన్నే స్మరిస్తూ ఉండేదానివి. ఇప్పుడు ఈ తండ్రి నీకు చేదుగా మారాడా తల్లి? నా బంగారు తల్లి, ఎందుకు నా వద్దకు రావడం లేదు? మనుషుల్ని నా బిడ్డ ఎందుకు అసహ్యించుకుంటుంది? ఎందుకు తన మనసు మారిపోయింది? ఎందుకని నా బిడ్డ ఎదుటివారిని ఇబ్బందులు పెడుతుంది?
శివయ్య మాటలకు మీనా ఏడుస్తూ,
స్వామి, నన్ను క్షమించండి. ఇన్ని రోజులు నీ మహిమ తెలుసుకోకుండా చాలా తప్పుగా ప్రవర్తించాను. నీ విషయంలో, రోజా విషయంలో నన్ను క్షమించండి స్వామి.
<laughs> ఇక నుంచి నా బిడ్డ నాతోనే ఉండాలి, నన్ను ఆరాధించాలి, తన మనసు మార్చుకోవాలి.
తప్పకుండా స్వామి. మీరు ఎవరికీ కలగని భాగ్యం నాకు నాకు కలిగించారు. నేను ఎప్పటికీ మిమ్మల్నే ఆరాధిస్తా. అందరితో కల్మషం లేకుండా ఉంటాను. నిజంగా స్వామి.
ఆ మాటలకి శివయ్య స్వరం నవ్వుతూ అక్కడి నుండి మాయమైపోతుంది.
<laughs>
వెంటనే మీనా, శివయ్య, ఆ శివయ్య స్వరం నాకు వినిపించాడు. రోజా, నిన్ను ఇన్ని రోజులు చాలా ఇబ్బంది పెట్టానమ్మా. నన్ను నన్ను క్షమిస్తావు కదా? ఆ శివయ్య నా కళ్ళు తెరిపించాడు. మీ ఇద్దరికీ నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని అంటుంది. అందుకు వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. వాళ్ళందరూ కలిసి పూజ చేసుకొని ఆ శివరాత్రి చాలా బాగా గడుపుతారు. తర్వాత రోజు మళ్ళీ పూజ చేసుకొని అందరూ కలిసి విందు చేస్తారు. కొద్ది రోజులు గడిచిన తర్వాత మంచి ముహూర్తం. ఈరోజు రోజాకి శంకర్కి పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగిన తర్వాత ఆ కుటుంబంలో చాలా మార్పులొస్తాయి. ఎందుకంటే శంకర్ చాలా మంచివాడు. అందరూ కలిసి ఒకే చోట ఉందామని అందర్నీ ఓ చోట ఒకే ఇంట్లో ఉండేలాగా చేస్తాడు. ఇక ఆ భోగ భాగ్యాలన్నీ కూడా అందరూ అనుభవిస్తూ ఆ పరమశివుణ్ణి తలుచుకొని సంతోషంగా జీవిస్తారు. ఇంతటి గొప్ప వరాన్ని కోల్పోకండి. మహాశివరాత్రి రోజు జాగారం చేసి మనసులో ఉన్న కోరికను బయటపెడితే ఆ శివయ్య ఆ కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. అందరూ చెప్పండి, హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర.